Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి టేస్టీ టేస్టీ సొరకాయ గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ముందుగా ఒక లేత సొరకాయని తీసుకొని ఇలా తురుముకొని పెట్టుకోవాలన్నమాట. లేత సొరకాయ అయితే తొక్కుతో సహా తురిమేసేసుకోవాలండి. దీనిని ఒక కప్పు అయితే తీసుకున్నాను. సొరకాయ అనేది లేతగా ఉంటే గింజలతో సహా వేసుకోవచ్చు అనమాట. తర్వాత దీంట్లోకి వచ్చేసి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు అనేది మిక్సీ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు దీంట్లోనే సాల్ట్ వేసుకొని మిక్సీ వేసుకోవాలి. మనకి ఈ గారెలోకి అనేది ఇదే కారం అనేది సరిపోతుందన్నమాట. అందుకనే మన కారాన్ని తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు అనేది వేసుకోవాలి. తర్వాత ఒక 1 అవర్ ముందు పచ్చిశనగపప్పు, పెసరపప్పు అనేది నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న ఈ పచ్చిశనగపప్పు, పెసరపప్పు అనేది ఈ బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఈ సొరకాయ గారెలు అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలు ఈవినింగ్ వచ్చేటప్పటికి అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత దీంట్లోకి వచ్చేసి ఒక 2 స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత వీటిని అన్నిటినీ ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. మనం సాల్ట్ అనేది పచ్చిమిరపకాయల్లో వేసాం కాబట్టి సాల్ట్ అనేది చూసి వేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక కప్పు సొరకాయ తురుముకి ఒక కప్పు బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండి అనేది మనం సొరకాయ తురుమును బట్టి వేసుకోవాలండి. ఎందుకంటే దాంట్లో వాటర్ ఉంటుంది కాబట్టి, దీంట్లో మనం వాటర్ ఏమి యూజ్ చేయం కాబట్టి పిండి అనేది అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. మనం దీంట్లో వాటర్ ఏమీ పోయమండి. వాటర్ ఏమీ పోయకుండానే సొరకాయ తురుముతో ఉన్న వాటరే సరిపోతుంది. అవసరమైతే జస్ట్ కొంచెం అంటే కొంచెం ఒక డ్రాప్ అయితే వాటర్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి, నాకు కొంచెం వాటర్ అనేది పడుతుంది అనమాట. కొంచెం లైట్గా వాటర్ అనేది వేసుకుని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసేసుకొని మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ముద్దలాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. దీని మీద పొడి క్లాత్ని వేసుకోవాలండి. మనకి ఎన్ని కావాలో అన్ని ఉండలు తీసుకొని పక్కన పెట్టుకొని దీని మీద పొడి క్లాత్ని వేసుకోవాలి. తర్వాత చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని ఒక పేపర్ మీద కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకొని మనం ఏ సైజులో గారెలు వేసుకుంటామో అంత సైజు పిండి ముద్దను తీసుకొని గారెల్లాగైతే ఒత్తుకోవటమే. మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియం సైజు మందం ఉండేటట్టుగా అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఇవి కాలడానికి మందం వేసుకుంటే ఫ్రై అవటానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి అందుకని కొంచెం పలచగైనా మందమైనా చూసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మిడిల్లో హోల్ పెట్టేసేసుకొని ఇవి చేసేలోపు ముందు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇలా ప్రిపేర్ చేసుకున్న గారెలను అయితే ఫ్రై చేసుకోవాలి. మనం ఆయిల్ అప్లై చేయటం వల్ల పేపర్ నుండి గారె అనేది ఈజీగా వచ్చేసేస్తుంది. తర్వాత అది అలా ఫ్రై అవుతూ ఉండగా మిగిలిన పిండినంతా గారెల్లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు అయితే ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని తర్వాత ఫ్రై చేసుకుంటే ఈజీగా అయిపోతుందన్నమాట. ఇలా నెక్స్ట్ది కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంటని అనేది మరీ హైలో కాకుండా మరీ సిమ్లో కాకుండా మంటని అనేది మీడియంలో పెట్టుకొని మంచి కలర్ వచ్చే వరకు గారెలు అనేది ఫ్రై చేసుకోవాలి. ఇవి త్వరగానే ఫ్రై అయిపోతాయి, ఎక్కువ టైం పట్టదనమాట. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత గారెలు అనేది ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మనం ఇదే బ్యాటర్తో గారెలు కాకుండా సొరకాయ సర్వపిండి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. గారెలు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న సొరకాయ గారెలను అయితే ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవటమండి. ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ గారెలు అయితే రెడీ అయిపోయింది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా సొరకాయ గారెలు అయితే టేస్ట్ చాలా బాగుందన్నమాట. ఇది పిల్లలకి ఈవినింగ్ స్నాక్ అయితే భలే ఇష్టంగా తినేసేస్తారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.